హలో అండి, welcome to my channel. ఇప్పటి వరకు నా వ్లాగ్స్ ఫాలో అయ్యారు కదా! ఇప్పుడు cooking వ్లాగ్స్, టెంపుల్ వ్లాగ్స్, లేదంటే బయటకు తిరిగిన వ్లాగ్స్ ఇవే పెడుతున్నాను. సో that ఈ రోజు ఒక మంచి వ్లాగ్ అంటే cooking చేసే కన్నా ముందు మార్కెట్కి వెళ్ళాలి కదా! సో మార్కెట్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. మార్కెట్ వ్లాగ్ అంటే ఫిష్ మార్కెట్. ఫిష్ మార్కెట్ అంటే నేను ఇక్కడ కాకినాడ బీచ్ దగ్గర హార్బర్ ఉంటుంది కదా, కాకినాడ బీచ్ దగ్గర హార్బర్ ఉంటుంది కదా! సో that అక్కడ ఫిషెస్, రొయ్యలు అవన్నీ అమ్ముతారు. అక్కడికి వెళ్తున్నమాట. సో that అక్కడ ఎలా ఉంటదంటే అక్కడ నుంచే కదా మొత్తం సిటీ అంతా కూడాని ఫిష్ కానీ రొయ్యలు నాన్ వెజ్ కానీ అక్కడ నుంచే కదా వచ్చేది. సో అక్కడ మనకి కొంచెం హోల్సేల్ హోల్సేల్ చిచి తక్కువ ప్రైస్కి దొరుకుతుంది. సో అక్కడ ఎలా ఉంటుంది అంటే నేను ఊరు కూడా తీసుకెళ్తాను నర్సీపట్నానికి, ఇక్కడ నుంచి కొనే తీసుకెళ్తాను అనమాట. అందుకోసం ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటాను. సో that
so నేనైతే ఫస్ట్ టైం మాట. అంటే ఇక్కడ బీచ్ రోడ్లో హార్బర్ దగ్గర అమ్ముతారు మనకి ఫిషెస్ కానీ రొయ్యలు కానీ కానీ హోల్సేల్లో ఎక్కువ తక్కువ కాస్ట్ కానీ, బట్ ఎప్పుడు రాలేదు విన్నా కానీ. ఇంకా సత్య అయితే ఎప్పుడు ఇక్కడికి వచ్చే సండేస్ ఎప్పుడు మేము వచ్చినా ఎవరు వచ్చినా ఎక్కువ మంది మనకు ఉన్నప్పుడు ఎక్కువ క్వాంటిటీలో కొనుక్కోవాలనుకున్నప్పుడు బీచ్ దగ్గరికి వచ్చేసి వచ్చి కొనుక్కుంటే చాలా వరకు బెస్ట్ అండి. ఇక్కడ చూసారు కదా ఎంతమంది జనం ఉన్నారో. దీనికి కొన్ని టైమింగ్స్ కూడా ఉంటుందన్నమాట. మార్నింగ్ ఎయిట్ టు నైన్ లోపే వచ్చేస్తే మనకి ఏంటంటే తక్కువ కాస్ట్కి దొరుకుతుంది. అలాగే మనకి బార్గెనింగ్ ఆడే స్కిల్స్ అయితే ఉండాలన్నమాట వీళ్ళ దగ్గర. వాళ్ళు ఎక్కువ కాస్ట్కే చెప్తారు, బట్ మనం బార్గెనింగ్ చేసి మంచిగా బేరం ఆడితే కనుక తగ్గిస్తారు. ఇంకా రొయ్యలు చూసారు కదా, ఇవి టైగర్ రొయ్యలు మాట. సో అంటే వీటి కాస్ట్ ఎలా అంటే బయట కేజీ త్రీ హండ్రెడ్ ఉందనుకోండి ఫర్ సపోజ్ రొయ్యలు, ఇక్కడ ఏంటంటే మనం బేరం ఆడితే ఒక టూ హండ్రెడ్కి ఇస్తారు. బట్ వంద రూపాయల కోసం వెళ్ళాలని అనుకోవద్దు, ఆ టూ హండ్రెడ్కి కూడా క్వాంటిటీ చాలా ఎక్కువ వస్తుంది. అలాగే ఫ్రెష్ ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే మనకి మంచి రొయ్యలు, పెద్ద రొయ్యలు దొరుకుతాయి. ఇప్పుడు బయట త్రీ హండ్రెడ్ కనుక చిన్నవి ఏరు ఎక్కువ రోజులు స్టాక్ ఉండిపోయిన ఇచ్చేస్తారన్నమాట. సో అందుకని ఇక్కడ ఫ్రెష్ దొరుకుతుంది మార్కెట్ కాబట్టి బెస్ట్ క్వాలిటీకి అయితే ఇక్కడ రావచ్చు. అలాగే వంజరం ఫిషెస్ కూడా మేము ఎక్కువ చేపలు తీసుకోవాలన్నా రొయ్యలు తీసుకోవాలన్నా ఎప్పుడు కూడా సత్య ఇక్కడికి వచ్చి తీసుకుంటారు. అమ్మ ఏం చేస్తుందంటే ఫుల్గా క్లీన్ చేసి మంచిగా అంతా కూడా కారం సాల్ట్ బాక్స్లో ప్యాక్ చేసి మాకు నర్సీపట్నం ఎప్పుడు పంపిస్తూ ఉంటారన్నమాట. సో ఇక్కడ నర్సీపట్నంలో మాకు మంచిగా మార్కెట్ దొరకదు. దొరికిన అది వైజాగ్ నుంచి రావాలి, ఎక్కువ రోజులు నిలవ ఉండి ఉండి అమ్మేస్తారు కాబట్టి కర్రీస్ కూడా అంత టేస్ట్ ఉండదు. సో ఎప్పుడు ఇక్కడ నుంచే పంపిస్తాడు సత్య, తీసుకొస్తాడు. బట్ ఈ రోజు నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి నేను వస్తా మార్కెట్కి, నేను వచ్చి డైరెక్ట్గా చూసి కొనుక్కుంటా అని చెప్పేసి నేను వచ్చాను. ఇంకా రొయ్యలు అయితే మంచిగా టూ కేజీస్ తీసుకున్నాం. ఇవైతే మాకు ఫోర్ హండ్రెడ్కి అయితే ఇచ్చారు. అలాగే వంజరం ఫిషెస్ కూడా ఇదిగోండి రెండు తీసుకున్నాం అన్నమాట. అవైతే మనకి నార్మల్గా ఒకటే మంచిదైతే ట్వెల్వ్ హండ్రెడ్ ఉంటుంది బయట చిన్న సైజ్ అయితే. ఇక్కడ ఏంటంటే రెండు కలిపి మాకు ఒక ఎయిట్ హండ్రెడ్కి దొరికింది. చాలా చాలా తక్కువ అని చెప్పచ్చు. పీసెస్ కూడా మంచిగా చక్కెరలాగా పలచగా కొట్టేస్తున్నాను. సో ఆయనకి ఫ్రైకి అని చెప్పి మా హస్బెండ్ కోసం. మేమిద్దరం కూడా ఫిష్ ఎక్కువ తినము, బోన్లెస్సే చూసుకుంటాం, అది కూడా సింగిల్ ముళ్ళు ఉండాలనే చూస్తున్నా. సో ఇదిగోండి మంచిగా ఇలాగ తెచ్చేసాం, మంచి పీసెస్ కొట్టించి ఇప్పుడు ఏంటంటే క్లీన్ చేసి ఇచ్చేస్తే అమ్మ ఊరికి పట్టుకెళ్ళిపోతాం అన్నమాట.
మనకేంటంటే సిటీ అంతటికి కానీ పైకి ఎక్స్పోర్ట్ అంతా కూడా తొందరగా ఇక్కడ నుంచే వెళ్తుంది కాబట్టి ఫాస్ట్గా మార్కెట్ అయిపోతుంది అన్నమాట. లేదంటే లేట్ అయ్యే కొలది మనకి కాస్ట్లు కూడా ఎక్కువ చెప్తారు. అందుకే మార్నింగే సెవెన్ ఎయిట్ నైన్ లోపు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ తర్వాత వెళ్తే మీకు మంచి బజార్ జరుగుతుంది. అలాగే మీకు రీజనబుల్ ప్రైస్కి కూడా ఇస్తారన్నమాట, మంచిగా బార్గెనింగ్ చేస్తే కనుక అది. సో అదండి ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను, నచ్చుతుంది అనుకుంటున్నాను అనమాట. సో ఈ వీడియో నచ్చితే కనుక please like and share and subscribe to my channel. Thank you all. మంచిగా సీ ఫుడ్ లవర్స్ అయితే కనుక మంచి బజార్ తెచ్చుకుంటే మంచిగా food అయితే ఎంజాయ్ చేయొచ్చు. Thank you all.